మనకు మామూలుగా ఇంటి తులసి కోటలో కానీ ఇంట్లో కానీ మనకు ఎక్కువ కనిపించేది రామ తులసి, కృష్ణ తులసి. దాన్ని లక్ష్మీ తులసి అంటారు, నల్ల తులసి అంటారు. కొంచెం పట్టుకో. ఇది లక్ష్మీ తులసి, కృష్ణ తులసి అన్నా లక్ష్మీ తులసి అన్నా అదే. రామ తులసి అంటే గ్రీన్గా ఉండేది. ఈ లక్ష్మీ కృష్ణ తులసి ఏంటంటే పక్షవాతం వచ్చిందనుకోండి, వచ్చిన వెంటనే మనం ఈ కృష్ణ తులసాకు రసం, కొద్దిగా మిరియం పొడి చిటికెడు, తేనె మూడు కలిపి ప్రతి మూడు గంటలకు డోస్ వేయాలన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్లో లేచి నడిచి వెళ్ళిపోతాడు. వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో బ్రెయిన్లో క్లాట్ కరిగిపోద్ది. అదే ఎలోపతిలో అయితే త్రీ వీక్స్ పడుతుంది, మూడు వారాలు. మూడు వారాల్లో ఎంత వస్తే అంతే, ఇంక తర్వాత ఇంకా రాదు. ఏ ప్రపంచంలో ఎక్కడ తిరిగినా మూడు వారాల్లో ఇంగ్లీష్ ఎంత తగ్గిందో అంతే. మూడు వారాల తర్వాత ఇంక బ్రెయిన్లో క్లాట్ కరగదు, ఇంకా రాదు. అదేం చెప్తాడు, మా పని అయిపోయింది, మీరు ఫిజియోథెరపీ చేసుకోండి, ఏ చేసుకోండి అని బీపీకి షుగర్కి మందులు మేనేజ్మెంట్ మెయింటెనెన్స్ ట్రీట్మెంట్ తప్ప క్యూర్ ఏమి ఉండదు. ఇదే మనం వెంటనే వేసామనుకోండి, హాస్పిటల్లో ఉన్న వేసుకోవచ్చు, వేయగలిగితే.
అంటే లేట్ అయినా పర్వాలేదండి,
లేట్ అయినా పర్లేదు, ఒకటి రెండు రోజులు అంటే స్ట్రోక్ వచ్చింది వేసింది, ఆ రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మనం స్టార్ట్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల లేచి తిరిగేస్తాడు.
ఎంత గమనే అంత గమన
మంచిది. రోజు ఈ కృష్ణ తులసి తేనె ఇది తీసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి ఒక నలభై రోజులు తీసుకుని ఆపేయడమే. ఇక ఎప్పటికీ పక్షవాతం రాదు, గుండె జబ్బులు రావు, హార్ట్ అటాక్ రాదు, గుండెలో బ్లాక్స్ ఉండవు. అంటే ఈ క్లాట్స్ని బ్లాక్స్ని క్లియర్ చేసేస్తామంట. ఇది అంత పవర్ఫుల్. పచ్చి రసం లేదా ఒక దళం ఇలా తేనెలో ముంచి, మూడు ఆకులు ఉన్న దళం ముంచి తినేయడమే పొద్దున ఫార్టీ డేస్ కలిపేసి తినేస్తే అయిపోతుంది.
మిరియాల పౌడర్తో కలిపి
ప్రాబ్లం వచ్చినప్పుడు రసం, చెంచా రసం అంటే ఫైవ్ ఎంఎల్ రసం, ఫైవ్ ఎంఎల్ తేనె, ఓ చిటికెడు మిరియాల పొడి, ఇది డోస్ అనమాట. అది ప్రతి మూడు గంటలకు డోస్ వేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో తిరిగేస్తారు.
ఎండి ఎండిదైతే కాషాయం పెట్టి చేసుకోవచ్చు గురువు.
చేయకూడదు, ఎండుది పని చేయదు.
చేయకూడదు, పచ్చిదే.
ఓం నమో భగవతే మహాసురదర్శనాయ.
అంటే పసుపు రంగు ఉంటుంది, చిన్న బంతులు ఉంటాయి. ఆ చిన్న బంతి ఏదైనా పసుపు కానీ చిన్న బంతి చాలా మంచిది. చిన్న బంతి ఏంటంటే మైగ్రేన్ హెడేక్ తగ్గిపోద్ది.
బంతి ఇప్పుడు చెప్పారు.
ఆ బంతి పూలు అలా కట్టుకొని ఆ నైట్ పడుకుంటే ఆ వాసనకి మైగ్రేన్ హెడేక్ తగ్గిపోద్ది అనమాట. ఈ బంతి పువ్వు మెత్తగా నూరేసి మెత్తగా నూరేసి కొద్దిగా సొంటి పొడి వేసి నూరేయాలన్నమాట. నూరేసి తలకి పట్టేసామనుకోండి, ఆ సొంటి పొడి ఓ చిటికి, ఒక బంతి పువ్వు ఒక చిటికెడు సొంటి పొడి మెత్తగా నూరేసి పచ్చిది పేస్ట్ అవుతుంది కదా, పేస్ట్ ఇక్కడ ఇక్కడ పెట్టి పడుకోవాలి. తలనొప్పి తగ్గిపోతే మళ్ళీ ఎప్పుడు రాదు ఇంకా
మైగ్రేన్ కన్నది
మైగ్రేన్కి. మామూలు తలనొప్పి కూడా మీరు బంతి పువ్వు నూరేసి పెట్టేశారనుకోండి, ఒక ఐదు నిమిషాలు తగ్గిపోద్ది. <laughs>
ఇక్కడి నుంచి ప్రారంభమవుతుందండి.
పెట్టండి, అది అద్భుతంగా ఎగ్గిపోద్ది.
వచ్చేసి లైట్ ఉండకూడదు.
ఇక్కడ ఇక్కడ కణతల దగ్గర పెడితే తలనొప్పి లాగేస్తాను అనమాట.
కణతల దగ్గర.
బంతిపూ నూరేసి పెట్టేసుకోవడమే.
పోవు నువ్వు పెట్టేసుకోవడమే. ఇది ఆముదం,
పాతగా అవును.
చిట్టి ఆముదం, బండ బండి ఆముదం అని పెద్ద చెట్లు ఉన్నది అడవి ఆముదం, చిన్న చెట్లు చిట్టి ఆముదం, చిట్టి ఆముదం. ఆముదం గింజలు మనం వంట ఆముదం, వంట ఆముదం అంటే ఆముదం గింజల్ని ఓ రెండు కేజీలు ఆముదం గింజలు మెత్తగా చెదకొట్టి కచ్చాపిచ్చా చెదకొట్టేసి ఒక ఐదారు లీటర్లు నీళ్ళు పోసేసి మరగబెడితే మరిగి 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 అలా వండితే వచ్చేది వంట ఆముదం అనమాట అండి. అలా అలా తీసుకున్న ఆముదం మన ఇళ్ళలో ఉంచుకొని మనం పదిహేను రోజులకు ఒకసారి తాగేవాళ్ళం విరోచనం చేసుకోవడానికి. ఆముదం తాగడం వల్ల ఏంటంటే పదిహేనులకు ఒకసారైనా మనం ఆముదం తాగాలి. ఇప్పుడు వాళ్ళు డాక్టర్లు తాగనేవారు, పిల్లలకి పట్టేవాళ్ళం కాబట్టి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. అలా ఏంటంటే ఆముదం అలా ఒకటి, ఆముదం ఆకు ఏదైనా వాచి నొప్పి వచ్చిందనుకోండి, కొంచెం నూనె రాసి వేడి చేసి ఎక్సర్సైజ్ కడితే సెగ్గడ్లు పగిలిపోతాయి, నొప్పులు వాపులు పోయి అనమాట అండి. అలా ఆముదం వల్ల, అలా ఆముదం నొప్పికి.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే సర్వభయ వినాశాయ త్రైలోక్యపతయే మహావిష్ణు స్వరూప శ్రీ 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 ఔషధ నారాయణాయ స్వాహా.